రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటన రాజమండ్రి రాజకీయ చరిత్రలో అపూర్వ ఘట్టమని, ఆయన పర్యటనను క్రమశిక్షణతో కార్యక్రమాలను విజయవంతం చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు.
The Rajahmundry press club లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అటానమస్ కళాశాలలో నూతన భవనాల ప్రారంభోత్సవంతో పాటు సుమారు 7,000 మంది విద్యార్థిని విద్యార్థులతో నారా లోకేష్ ముఖాముఖి నిర్వహించడం ఒక చరిత్ర అన్నారు. వారి ప్రశ్నలకు సమాధానం చెప్పటమే కాకుండా వారి భవిష్యత్తుకు భరోసా ఇచ్చేలా లోకేష్ స్పందించడం పట్ల హర్షం వ్యక్తమవుతోందన్నారు. విద్యా సంస్థల్లో రాజకీయం ఉండకూడదని, ఎక్కడా ఒక ఫ్లెక్సీ జెండా కూడా ఏర్పాటు చేయలేదన్నారు. కూటమి నాయకులు అందరినీ పేరు పేరున పలకరించి అందరితో ఫోటోలు దిగి సంతోషాన్ని నింపారన్నారు. వచ్చే ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం కంటే ఒక్క ఓటు ఎక్కువ మెజార్టీ తేవటానికి కృషి చేస్తామని వెల్లడించారు. ఒక వైసీపీ నాయకులు బ్యాండ్ బాజా మోగటం ఖాయమని సంకేతాలు ఇచ్చారన్నారు. టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, దేవాలయాల చైర్మన్లు, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
రూట్స్ ఉంటేనే అంత ఫాలోఅప్ అవుతుంది. రాజమహేంద్రవరం రాజకీయ చరిత్రలో ఇది ఒక అపూర్వమైన ఘటం. మంత్రివర్యులు నారా లోకేష్ గారి యొక్క రాజమహేంద్రవరం పర్యటన ఇంతటి ఘన విజయం సాధించేలా కృషి చేసిన, ఎంతో క్రమశిక్షణతోటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మరీ ముఖ్యంగా రాష్ట్ర నలుమూలల, ఈ రాష్ట్రం అనే కాదు తెలుగు రాష్ట్రాల నలుమూలలా కూడా నిన్న లోకేష్ గారి యొక్క ప్రభంజనం, లోకేష్ గారి యొక్క కార్యక్రమం ప్రజలకి తెలియచేసిన నా రాజమహేంద్రవరం కుటుంబ సభ్యులైన మీడియా సభ్యులందరికీ కూడా మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే నిన్న మీరు ఆ కార్యక్రమం యొక్క టెలికాస్ట్ని మీరు అందరు కూడా జరిగిన వాస్తవాలు తెలియజేయడం వల్ల రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల నుంచి నాకే ఫోన్లు వచ్చినాయి. ఏంటి ఆ ఛానల్లో చూసాను, ఏంటి జనప్రపంచనం, ఏంటి మహిళలు, ఏంటి ఒక కార్యక్రమానికి పిలిస్తే మొన్నే చూస్తున్నాం, కొన్ని పార్టీల పేరు ఎత్తుకోవడం కూడా అసందర్భం. వాళ్ళు కార్యక్రమం చేస్తే జెండా మోస్తున్న మహిళలు ఎందుకు వచ్చారమ్మా అంటే పిలిచారండి వచ్చానండి, దేనికి వచ్చారమ్మా అంటే ఏమీ తెలియదండి, కారణం ఏంటంటే ఇచ్చారండి, అది ఏమి ఇచ్చారన్నది మీకు తెలుసు నాకు తెలుసు. కానీ నిన్న వచ్చిన మహిళలు లోకేష్ గారికి కాస్త షేక్ హ్యాండ్ అయినా ఇవ్వడానికి అవుతుందా, ఆయన చెయ్యి ఇలా పెడితే చెయ్యినైనా ఇలా కొడదామా దగ్గరికి వెళ్ళి చేస్తాను, నవ్వుదామా, పలకరిద్దామా, ఎందుకంటే నా పాపం ఎంతమంది ఎన్ని విధాలుగా లాగుతున్నా ఆయన వెనకాలే నేను నుంచున్నాను కాబట్టి నాకు అర్థమైంది. చిరునవ్వు ఎక్కడా కూడా వదలలేదు ఆయన. అవన్నీ కూడా మీరు తెలియచేశారు. దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇంటెలిజెన్స్ వారి యొక్క సమాచారం మేరకు రాజమహేంద్రవరం చరిత్రలో ఇదొక అరుదైన ఘట్టం.